ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ వీడియోలో మనం Mahabharatam లో ఎవ్వరూ చెప్పనటువంటి పాండవుల జన్మ రహస్యం గురించి తెలుసుకుందాం. సంతానానికి అర్హతే లేని పాండురాజు దేవతల అంశ కలిగినటువంటి ఐదుగురు పుత్రులని సంతానంగా ఎలా పొందాడో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. సంతానం లేకపోవడం వల్లనే పుణ్యలోకాలకి అర్హత కోల్పోయానని బాధపడుతున్న పాండురాజుని అక్కడ ఉన్న ఋషులు తమ దివ్యజ్ఞానంతో పాండురాజు భవిష్యత్తును చూసి నీవు దేవతల అంశ గల పుత్రులని సంతానంగా పొందుతావు అని చెప్పారు. అలా చెప్పడంతో పాండురాజు చాలా ఆనందపడుతూ ఇంటికి వెళ్ళి కుంతికి ఋషులు చెప్పినదంతా వివరించాడు. కానీ కిందముడు ఇచ్చిన శాపం వలన పాండురాజు స్వయంగా సంతానాన్ని కలిగించలేడు. కాబట్టి కుంతికి పాండురాజు కన్నా యోగ్యుడైన పురుషుడితో సంతానాన్ని పొంది తనకి పుత్రుణ్ణి ప్రసాదించమని కుంతిని వేడుకుంటాడు. కుంతి ఎల్లప్పుడూ ధర్మాన్ని అనుసరిస్తూ భర్తని దైవంగా భావించే మహాపతివ్రత. అలాంటి కుంతికి పాండురాజు మాటలు ముళ్ళులుగా గుచ్చుకున్నాయి. కుంతి చాలా బాధపడుతూ పాండురాజుతో, నాకు సంతానం కలిగితే అది నీ ఒక్కడి వలన మాత్రమే కలగాలి, వేరెవరి వల్ల సంతానాన్ని నేను పొందలేను, అసలు అలాంటి సంతానం నాకు వద్దు అని కరాఖండిగా పాండురాజుతో కుంతి చెప్తుంది. సంతానాన్ని ఎలాగైనా పొందాలనే తాపత్రయంతో పాండురాజు చివరికి తన రెండు చేతుల్ని జోడించి మరీ కుంతిని వేడుకుంటాడు. పాండురాజు అలా వేడుకునేసరికి కుంతి మానసికంగా కృంగిపోయింది. ధర్మాన్ని తెలిసిన ఏ స్త్రీ అయినా తన భర్త అలా రెండు చేతులు జోడించి మరీ వేడుకుంటే ఆ భర్త కోరికను నెరవేర్చడం ఆ భార్య యొక్క ధర్మం. బాధపడుతూ భర్త కోరికను అంగీకరించిన కుంతికి తన యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు దూర్వాస మహర్షి తనకిచ్చినటువంటి వరం గుర్తుకు వచ్చింది. ఆ వరం గురించి కుంతి తన భర్త పాండురాజుతో వివరించింది. అది విన్న పాండురాజు చాలా సంతోషించి తనకి ఈ సమస్త భూమండలంలోనే అత్యంత ధర్మాత్ముడైన ఒక పుత్రుడు వరంగా పొందాలి అనుకున్నాడు. వెంటనే కుంతికి ఆ మంత్రాన్ని ఉపదేశించి ధర్మదేవుడిని ప్రార్థించి వరాన్ని పొందమని చెప్పాడు. కుంతి పాండురాజు కోరిక మేరకు ఋషి ఇచ్చిన మంత్రాన్ని ఉపదేశించి ధర్మదేవతని ప్రార్థించింది. వెంటనే ధర్మదేవుడు ప్రత్యక్షమయ్యి తన అంశతో కలిగిన ఒక పుత్రుడికి జన్మనిస్తావు అని కుంతికి వరమిచ్చాడు. కొన్ని నెలలు గడిచాక కుంతి ఆ బిడ్డకి జన్మనిచ్చింది. ఆ బిడ్డ పుట్టగానే ఆకాశవాణి ఇలా పలికింది, నీ పుత్రుడు ఈ సమస్త భూమండలంలోనే అత్యంత ధర్మాత్ముడిగా ప్రసిద్ధి చెందుతాడు, యుధిష్ఠిరుడు అనే పేరుతో చరిత్రకెక్కుతాడు అని పలికింది. యుధిష్ఠిరుడు పుట్టిన కొద్ది రోజుల తరువాత పాండురాజుకి ఇంకో పుత్రుడిని సంతానంగా పొందాలి అనిపించింది. కుంతి వద్దకు వచ్చి పాండురాజు ఈ సమస్త భూమండలంలోనే అత్యంత పరాక్రమవంతుడు మరియు బలవంతుడైన పుత్రుడిని నాకు వరంగా ప్రసాదించు అని కోరుకున్నాడు. భర్త కోరిక మేరకే ఈసారి కూడా కుంతి ఆ మంత్రాన్ని ఉపదేశించి వాయుదేవుణ్ణి ప్రార్థించింది.
ప్రత్యక్షమైన వాయుదేవుడు తన అంశ కలిగినటువంటి పూర్తి పరాక్రమంతో ఒక బిడ్డకి జన్మనిస్తావు అని కుంతికి వరమిచ్చాడు. కొన్ని నెలల తరువాత కుంతి ఆ బిడ్డకి జన్మనిచ్చింది. ఆ బిడ్డ పుట్టగానే ఆకాశవాణి, నీ కుమారుడు ఈ సమస్త భూమండలంలోనే అత్యంత పరాక్రమంతోనూ మిక్కిలి బలవంతుడిగా ప్రసిద్ధి చెందుతాడు అని పలికింది. ఆ బిడ్డ పుట్టిన కొద్ది రోజుల తరువాత పాండురాజుకి ఈ సమస్త భూమండలంలోనే వేరెవ్వరు కూడా ఎదిరించలేనటువంటి మహాయోధుడిని పుత్రుడిగా పొందాలి అని కోరుకున్నాడు. దానికి అనుగుణంగా పాండురాజు ఇంద్రుడి కోసం కఠోరమైన తపస్సు చేసి ఇంద్రుడిని ప్రసన్నం చేసుకుంటాడు. ఇంద్రుడు ప్రత్యక్షమై పాండురాజు కోరికను తీరుస్తాను అని మాటిచ్చాడు. పాండురాజు చాలా సంతోషంతో ఇంటికి వెళ్ళి తన భార్యకు తాను చేసిన తపస్సు గురించి, ఇంద్రుడు తనకిచ్చిన వరం గురించి వివరించాడు. వెంటనే కుంతికి మంత్రాన్ని ఉపదేశించి ఇంద్రుడిని ప్రార్థించమని చెప్పాడు. భర్త కోరిక మేరకి కుంతి మంత్రాన్ని ఉపదేశించి ఇంద్రుడిని ప్రార్థించింది. ఇంద్రుడు ప్రత్యక్షమయ్యి తన అంశతో మిక్కిలి తేజస్సుతో పండంటి బిడ్డకు జన్మనిస్తావు అని కుంతికి వరమిచ్చాడు. కొన్ని నెలలు గడిచాక కుంతి ఆ బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డ పుట్టినప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది, నీ కుమారుడు కార్తవీర్యార్జునుడితో సమానమైన తేజస్సును, పరమశివుడిలో సమానమైన పరాక్రమంతోనూ ఇంద్రుడిలా అజేయుడిగా ప్రసిద్ధి చెందుతాడు అని పలికింది. ఆ బిడ్డ పుట్టగానే సాక్షాత్ దేవతలు ఆకాశం నుంచి పూల వర్షాన్ని కురిపించారు. గంధర్వులు ఆనందంతో పాటలు పాడారు. అప్సరసలు నాట్యం చేశారు. ఆ బిడ్డ పుట్టుకతో సమస్త భూమండలం అంతా శుభశకునాలు ఏర్పడ్డాయి. ఇలా కుంతి ముగ్గురు పుత్రులకు జన్మనిచ్చింది. కుంతికి సంతానం కలగడంతో మాద్రి కూడా సంతానాన్ని పొందాలి అనే కోరికను పాండురాజుతో వివరించింది. పాండురాజు కుంతి వద్దకు వచ్చి, నీకున్న మంత్ర ఉపదేశ శక్తితో మాద్రికి కూడా పిల్లల్ని కలిగేలా ప్రసాదించు అని కోరుకున్నాడు. భర్త కోరిక మేరకే కుంతీదేవి ఆ మంత్రాన్ని ఉపదేశించి మాద్రికి తనకిష్టమైనటువంటి దేవతలను ప్రార్థించమని చెప్పింది. మాద్రి బాగా ఆలోచించి అశ్విని దేవతలను ప్రార్థించింది. అశ్విని దేవతలు ప్రత్యక్షమై తమ అంశతో మిక్కిలి తెలివితేటలు గల మరియు ఈ సమస్త భూమండలంలోని అత్యంత సౌందర్యవంతులైన ఇద్దరు పుత్రులకు జన్మనిస్తావు అని మాద్రికి వరమిచ్చారు. కొన్ని నెలలు గడిచాక మాద్రి ఆ ఇద్దరు పుత్రులకు జన్మనిచ్చింది. ఈ విధంగా పాండురాజు దేవతల అంశ కలిగినటువంటి ఐదుగురు పుత్రుల్ని సంతానంగా పొందాడు. ఈ విధంగా దేవతల అనుగ్రహంతో పుట్టిన ఈ పుత్రులే పంచపాండవులు. కణ్వ మహర్షి అనే పురోహితుడు పాండురాజుకు పుట్టిన ఈ ఐదుగురు పుత్రులకు నామకరణం చేశాడు. ధర్మదేవుడి అనుగ్రహంతో పుట్టిన పుత్రుడికి యుధిష్ఠిరుడు అని నామకరణం చేశాడు. వాయుదేవుడి అనుగ్రహంతో పుట్టిన పుత్రుడికి భీమసేనుడు అని నామకరణం చేశాడు. ఇంద్రుడి తేజస్సుతో పుట్టిన బిడ్డకు అర్జునుడు అని నామకరణం చేశాడు. అదేవిధంగా అశ్విని దేవతల అనుగ్రహంతో మాద్రికి పుట్టిన పిల్లలకు నకులుడు, సహదేవుడు అని నామకరణం చేశాడు. ఇక్కడ శతశృంగ పర్వతాలలో భీమసేనుడు ఎప్పుడైతే జన్మించాడో హస్తినాపురంలో అదే రోజున గాంధారి దుర్యోధనుడికి జన్మనిచ్చింది. దుర్యోధనుడు పుట్టగానే అనేకమైన అపశకునాలు ఏర్పడ్డాయి. ఎప్పుడూ చూడలేనంత భయానక పరిస్థితులు చోటు చేసుకున్నాయి. నక్కలు గ్రద్దలు విపరీతమైన భయంకర శబ్దాలు చేస్తూ గట్టిగా అరవడం మొదలుపెట్టాయి. ఆకాశంలో గద్దలు కాకులు చిత్ర విచిత్ర శబ్దాలు చేస్తూ చిత్ర విచిత్రంగా తిరుగుతూ ఉన్నాయి. ఈ భయానక పరిస్థితులు చూసిన హస్తినాపుర ప్రజలు భయంతో వణికిపోయారు. ఈ అపశకునాలన్నీ చూసిన రాజపురోహితులు, కురు పెద్దలు దుర్యోధనుడి భవిష్యత్తును తమ దివ్యదృష్టితో చూసి ధృతరాష్ట్రుడి వద్దకు వచ్చి ఇలా చెప్పారు. ఈ పుత్రుడు నీ కురువంశం మొత్తాన్ని నాశనం చేస్తాడు. దానితో పాటు తనకు తోడుగా పుట్టబోయే తొంభై తొమ్మిది మంది సోదరులను కూడా అధర్మం అనే ఇతని అహంకారం వలన అర్ధాయుషుతో మరణిస్తారు. కాబట్టి నువ్వు ఈ పుత్రుణ్ణి వదులుకో. ఇక్కడ పుత్రుణ్ణి వదులుకోవడం అంటే చంపడం అని అర్థం. కాబట్టి నువ్వు ఈ పుత్రుణ్ణి వదులుకుంటే మిగతా తొంభై తొమ్మిది మంది పుత్రులు కూడా క్షేమంగా ఉంటారు అని ధృతరాష్ట్రుడికి చెప్తారు. కానీ ధృతరాష్ట్రుడు లేకలేక పుట్టినటువంటి బిడ్డను వదులుకోవడానికి ఇష్టపడడు. వాస్తవానికి గాంధారి కుంతి కన్నా ముందే గర్భవతి అయింది. కానీ రెండు సంవత్సరాల తరువాత గాంధారి దుర్యోధనుడికి జన్మనిచ్చింది. లేకలేక పుట్టిన పుత్రుడిని ధృతరాష్ట్రుడు వదులుకోలేకపోతాడు. అందువల్ల ఎవరు ఏం చెప్పినా వినడు. దుర్యోధనుడు పుట్టిన నెల రోజుల తరువాత గాంధారి మిగిలిన తొంభై తొమ్మిది మంది పుత్రులకు కూడా జన్మనిస్తుంది. వీళ్లతో పాటు ఒక ఆడపిల్లకు కూడా జన్మనిస్తుంది. మొత్తం నూట ఒక్క మంది పిల్లలకు గాంధారి ధృతరాష్ట్రులు జన్మనిస్తారు. ఈ విధంగా ధృతరాష్ట్రుడు గాంధారి వంద మంది పుత్రులకు ఒక పుత్రికకు జన్మనిస్తారు. గాంధారికి ధృతరాష్ట్రుడికి పుట్టిన ఈ వంద మంది పుత్రులే కౌరవులు. ఈ విధంగా హస్తినాపురంలో కౌరవులు, శతశృంగ పర్వతాల వద్ద పాండవులు జన్మించడం జరిగింది. అయితే ఎక్కడో శతశృంగ పర్వతాల వద్ద ఉన్న పాండవులు హస్తినాపురానికి ఎలా చేరుకున్నారు? హస్తినాపురం చేరుకున్న తర్వాత కుంతి పాండవులకి ఎదురయ్యే పరిస్థితులు, వీటన్నింటినీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ నుంచి ప్రతి వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రతి వీడియో ప్రతి ట్విస్టులతో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్.